ఇండియా పాకిస్తాన్ల మధ్య మరోమారు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేలా ఉన్నాయి. ఒకరిపై ఒకరు మాటలతో రెచ్చగొట్టుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులు మరింత దిగజారాయి. తాజాగా పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఇండియాపై నోరు పారేసుకున్నాడు. ఇండియాను 0-6తో ఓడించినా బుద్ధి రాలేదని, మరోమారు పాక్పై కన్నెత్తి చూస్తే వారి విమానాల శిథిలాల కిందే ఇండియాను తొక్కేస్తామని హెచ్చరించారు. ఇక ఇండియన్ ఆర్మీ చీఫ్ ద్వివేది కూడా పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఆపరేషన్ సింధూర్ 1.0 తర్వాత మరోమారు ఇండియాపై దాడికి ప్రయత్నిస్తే ప్రపంచ మ్యాప్ నుంచి పాకిస్తాన్ ఆనవాళ్లే లేకుండా చేస్తానని ఆర్మీ చీఫ్ హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య మరోమారు ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తాజా పరిణామాలపై ఓ లుక్కేద్దాం.
ఇండియా పాకిస్తాన్ల మధ్య మరోమారు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేలా ఉన్నాయి. ఇటు ఇండియాకు చెందిన ఆర్మీ చీఫ్తో పాటు ఇండియా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల కాలంలో పాకిస్తాన్ ఉద్దేశించి తీవ్రంగా విమర్శించారు. ఇండియాను రెచ్చగొడితే మీ అంతు చూస్తామని, ప్రపంచ పటం నుంచి ఆనవాళ్లు లేకుండా చేస్తామని హెచ్చరించారు. దీనికి కౌంటర్గా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ కూడా గట్టి కౌంటర్ ఇచ్చారు. Indian army chief general Upendra Dwivedi ఇటీవల మాట్లాడుతూ పాకిస్తాన్ భూభాగం నుంచి ఇండియాపై టెర్రరిస్టు దాడులను ప్రోత్సహిస్తే ప్రపంచ పటం నుంచి పాకిస్తాన్ ఆనవాళ్లు లేకుండా చేస్తామని హెచ్చరించారు. దీనికి పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఆదివారం నాడు ఇండియా యుద్ధ విమానాల శిథిలాల మధ్య ఇండియాను పాతి పెడతామని తీవ్రస్థాయిలో కౌంటర్ ఇచ్చారు. అయితే ఖ్వాజా కామెంట్స్ కు ముందు ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇద్దరు పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇండియాపై దాడులు చేయడానికి సాహసించరాదని, సాహసిస్తే మీ పీఓకేతో పాటు ఇతర ప్రాంతాలను ఇండియాలో విలీనం చేసుకుంటామని రక్షణ మంత్రి హెచ్చరించారు. దీనికి ఖ్వాజా ఆసిఫ్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఇండియాకు చెందిన భద్రతా దళాధికారితో పాటు రక్షణ మంత్రి రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా పరపతి అంతర్జాతీయ స్థాయిలో పూర్తిగా దిగజారిపోయిందని, పోయిన పరువును కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతోందని ఖ్వాజా ఆసిఫ్ ఎద్దేవా చేశారు. ఈ ఏడాది మే నెలలో ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఇండియాను 0-6తో ఓడించిందన్నారు. ఇక ఆసిఫ్ వాదనేమంటే ఇండియాకు చెందిన 6 యుద్ధ విమానాలను పాకిస్తాన్ కూల్చివేసిందని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. సాక్ష్యాలు చూపించాలని ఆసిఫ్ను ఇంటర్నేషనల్ మీడియా నిలదీస్తే సోషల్ మీడియాలో దీనిపై పెద్ద ఎత్తున వార్తలొస్తున్నాయని ఆయన తన పరువుతో పాటు పాకిస్తాన్ పరువును పోగొట్టుకున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ విషయానికొస్తే ఈ ఏడాది మే 7న ఇండియన్ ఆర్మీ పాక్ ఆక్రమిత టెర్రర్ క్యాంపులపై మెరుపుదాడులు చేసింది. పలువురు టెర్రరిస్టు స్థావరాలను కూల్చివేసింది. మసూద్ అజార్ లాంటి వారు ఈ దెబ్బకు అక్కడి నుంచి పారిపోయారు. 4 రోజుల పాటు జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. దీంతో మే 10వ తేదీన యుద్ధానికి తాత్కాలిక విరామం ప్రకటించింది ఇండియా. ప్రస్తుతం పాకిస్తాన్ రెచ్చగొడుతుంటే ఇండియా మరోమారు ఆపరేషన్ సింధూర్ 2.0 మొదలు పెడతామని హెచ్చరించింది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ 22న పహల్గాంలో 26 మంది హిందూ టూరిస్టులను పాక్ టెర్రరిస్టులు మతం అడిగి మరీ ఊచకోత కోసిన సంఘటనను ప్రతీకారంగా ఇండియా ఆపరేషన్ సింధూర్ను మొదలుపెట్టింది. ఇక Indian army chief Dwivedi, Rajnath సింగ్లు పాక్పై మరోమారు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల 6న ఆర్మీ చీఫ్ పాకిస్తాన్కు గట్టి హెచ్చరిక చేశారు. ఇండియాపై టెర్రర్ దాడులు మానుకోవాలని హితవు పలికారు. లేదంటే ప్రపంచ పటం నుంచి పాకిస్తాన్ ఆనవాళ్లు లేకుండా చేస్తామని హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత కాస్త సహనం పాటించాం. ఈసారి జరిగే ఆపరేషన్ సింధూర్ 2లో ఇక పాకిస్తాన్కి ఏమీ మిగలకుండా చేస్తామని హెచ్చరించారు. ఈసారి ఇండియా పూర్తి సన్నద్ధతతో యుద్ధానికి దిగుతుంది. గతంలో మాదిరిగా సహనం పాటించే ఛాన్సే లేదన్నారు. ఆలోచించుకోవాల్సింది పాకిస్తాన్, ప్రపంచ పటంలో ఉండదలుచుకున్నారో లేదో వారే తేల్చుకోవాలన్నారు జనరల్ ద్వివేది. ఇదిలా ఉండగా గత శుక్రవారం నాడు air chief marshal AP Singh మరో అడుగు ముందుకేసి ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో పాకిస్తాన్కు చెందిన కనీసం డజను యుద్ధ విమానాలను కూల్చామన్నారు. వాటిలో అమెరికాకు చెందిన F-16 జెట్లున్నాయన్నారు. దీనికి బదులుగా ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో ఇండియాకు చెందిన యుద్ధ విమానాలను కూల్చామని పాక్ చెప్పటం అభూత కల్పన అని ఆయన ఎద్దేవా చేశారు. ఇంటెలిజెన్స్ నుంచి సేకరించిన సమాచారం ప్రకారం తమ దాడుల్లో కనీసం 4 చోట్ల రాడార్స్ వ్యవస్థలు ధ్వంసమయ్యాయి. అలాగే 2 చోట్ల కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లు దెబ్బతిన్నాయి. అలాగే 2 చోట్ల రన్వేలు, 3 చోట్ల హ్యాంగర్ స్టేషన్స్ దెబ్బతిన్నాయని ఏపీ సింగ్ వివరించారు. ఇక గత శుక్రవారం నాడు రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ దేశ సరిహద్దులను కాపాడుకోవడానికి ఇండియా కావాలనుకుంటే పొరుగున ఉన్న పాకిస్తాన్లో చొరబడి దాడులు చేయగల సత్తా ఉందని తేల్చి చెప్పారు. 2016లో సర్జికల్ స్ట్రైక్, 2019లో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ గురించి ఆయన ప్రస్తావించారు. పాకిస్తాన్ ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఇస్లామాబాద్ ఒకవేళ సర్ క్రిక్ సెక్టార్లో ఎలాంటి సాహసం చేయాలనుకున్నా పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. దీంతో పాక్ చరిత్రతో పాటు జియోగ్రఫీ మారిపోతుందని తీవ్రస్థాయిలో హెచ్చరించారు. ఇక సర్ క్రిక్ విషయానికొస్తే గుజరాత్లోని ర్యాన్ ఆఫ్ కచ్లో ఇండియాకు పాకిస్తాన్కు మధ్య 96 కిలోమీటర్ల పొడవైన సముద్ర జలాల సరిహద్దు వివాదం కొనసాగుతోంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఇటీవల ఈ వివాదాస్పద ప్రాంతం నుంచి ఇండియాలోకి ప్రవేశించే ముఖేష్ అంబానీకి చెందిన జామ్నగర్లోని రిలయన్స్ ఇండస్ట్రీ ఫ్యాక్టరీని ధ్వంసం చేస్తామని హెచ్చరించారు. అలాగే ఇండియాకు చెందిన బిలియనీర్ గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీలను హత్య చేస్తామని మునీర్ హెచ్చరించారు. దీంతో ఇరువురికి పటిష్టమైన భద్రతను కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్న సమయంలో అసీం మునీర్ కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇండియాను రెచ్చగొడుతున్నారు. దీనికి కారణం కూడా తేలికగానే ఊహించుకోవచ్చు. ఇటీవల కాలంలో ఇండియాకు అమెరికాకు సంబంధాలు పూర్తిగా దిగజారిపోయాయి. రష్యా ఆయిల్ కొనుగోలు చేస్తున్నందుకు ఇండియాపై 50% టారిఫ్ విధించాడు ట్రంప్. అటు తర్వాత మోదీకి ట్రంప్ మధ్య సంబంధాలు పూర్తిగా బెడిశాయి. అదే సమయంలో ట్రంప్ పాకిస్తాన్కు దగ్గరవుతున్నాడు. దీంతో రెచ్చిపోయిన మునీర్ ఇండియాపై కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాడు. ఇక మునీర్ బెదిరింపులకు ఇండియా కూడా లొంగడం లేదు. గట్టిగానే కౌంటర్ ఇస్తోంది. న్యూఢిల్లీ, ఇస్లామాబాద్లో చర్చలు జరిపేందుకు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ను తమకప్పగించింది. తర్వాత చర్చలు మొదలు పెడతామని షరతు విధించింది. మొత్తానికి ట్రంప్ అండ చూసుకొని ఇటు షరీఫ్ అటు మునీర్ ఇద్దరు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి ట్రంప్ వెనకుండి మునీర్ను రెచ్చగొట్టి మరోమారు యుద్ధానికి తెరతీయాలనుకుంటున్నాడా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరికొన్ని రోజులు ఆగితే కానీ దీనిపై క్లారిటీ వచ్చే అవకాశాలు లేవు.